ఓం నమో నారాయణాయ. గోదా సమేత రంగమన్నార్ తిరువడిగలే శరణం. విష్ణు చిత్తుడు ఆండాళ్ వీరి గురించి గోదాదేవి తన మధుర భక్తిని ఎలా కొనసాగించిందో ఆ విశేషాలను మనం తెలుసుకుంటున్నాం Politikos ఛానల్ ద్వారా. విష్ణు చిత్తుల వారు తన కుమార్తె సాయించినటువంటి ఆ పాసురాలని చూస్తున్నారు అన్నాం కదా. ఆ చూస్తూ చూస్తూ ఆయన పాపం తల్లడిల్లిపోతూ ఉన్నారనమాట. ఇంత అందమైనటువంటి పాసురాలు రాసింది కదా నా కుమార్తె, చిన్న వయసే కదా, అటువంటి వేదనకు గురి చేస్తున్నటువంటి స్వామి ఆ అమ్మాయికి ఎలాగా తన అర్ధాంగిగా చేసుకునేటువంటి పరిసరాలను, ఆ వాతావరణాన్ని కల్పిస్తాడు, ఎలాగబ్బా ఇంత శోధన చేస్తున్నాడే స్వామి. అమ్మాయి అంటే కాటుక పెట్టుకోదు, అలంకరణలు తీయదు, అక్కడున్న దేవాలయంలో ఇచ్చినట్టు ప్రసాదం మాత్రమే తినడం, అవన్నీ అదే ధ్యాసలో ఉండడం, ఎప్పుడు చిక్కి శల్యం అయిపోతుంది పాపం బిడ్డ కదా. ఆయన బాధపడుతూ ఉన్నాడు. కానీ ఏం చేయలేడు. కాత్యాయని వ్రతం గురించి తానే కదా చెప్పాడు. కాబట్టి ఆ కాత్యాయని వ్రతానికి కూడా ఈ గోపికలందరూ కూడా కృష్ణుని పట్ల ఆకర్షితులయ్యి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కృష్ణుని ధ్యానం చేస్తుంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఎప్పుడు చూసినా అల్లరి కృష్ణుని గురించి ఆలోచిస్తారు. ఏమిటి, అందరినీ బంధించేశారట కృష్ణునితో కలవకుండా బంధించేసరికి అకాలం వచ్చేసింది, వర్షాలు రావట్లేదు, ఎక్కడికక్కడ స్తంభించిపోయింది ప్రకృతి అనమాట. అక్కడ స్తంభించిపోయేసరికి దాన్ని మళ్ళీ కూడా కృష్ణుడే ఆ పరిస్థితి నుంచి తమను కాపాడాలి అని వాళ్ళకి అర్థమైంది. కాబట్టి కృష్ణుడికి మరి విన్నపం చేసుకోవాలి కదా, అది గోపికల ద్వారానే సాధ్యం, వాళ్ళైతేనే సరైన పద్ధతిలో ఆయన్ని ప్రార్థించగలరు అని మళ్ళీ ఆ గోపికలందరినీ తాము బంధించినటువంటి చోట్ల నుంచి బయటికి తీసుకుని వచ్చి, మీరందరూ కూడా ఈ వ్రతం చెయ్యండి, కాత్యాయని వ్రతం చేయండి, స్వామిని ప్రసన్నం చేసుకోండి, అప్పుడు కానీ మనకు వర్షాలు కురవ్వు అని వాళ్ళు చెప్తే, అప్పుడు వాళ్ళకి చెప్తే ఆ గోపికలందరూ కూడా ఈ బృందంగా ఏర్పడి వాళ్ళు చేసినటువంటి వ్రతం అన్నమాట అది. అంటే భగవద్భక్తిని, మధుర భక్తిని ఎవరు ఆపలేరు. భగవంతునికి అర్పితం చేసుకున్న తర్వాత భక్తిని ఎవరు ఆపలేరు. ఎలాగైనా నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి అని చెప్తాం కదా, అలాగా భక్తి అంతా కూడా భగవంతునికి చెందుతుంది తప్పనిసరిగా, అంతే. ఇప్పుడు హతీరాం బాబా గురించి వింటున్నామా? తిరుమలలో ఎన్ని రకాలుగా ఆయన్ని ఇబ్బందులు పెట్టారు చూడండి. అయినా సరే ఆయన స్వామి ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రిపూట చదరంగం ఆడడం ఏంటి, గజ రూపంలో వచ్చి ఆయనకు శిక్ష వేస్తున్నట్టుగా అక్కడ పెట్టినటువంటి ఆ చెరుకు గడ్డలన్నీ తినడం ఏమిటి, ఒక్క రాత్రిలో పూర్తి చేయాలి అంటే అంతే. అంటే స్వామికి నచ్చాలి. భగవంతుడు ఈ భక్తుడు నావాడు, నాకే తన సర్వత్వాన్ని అర్పించుకున్నాడు. శరణాగతి, అది శరణాగతి. శరణాగతి అన్నదే వైష్ణవంలో చాలా ముఖ్యమైనదన్నమాట. ఈ గోపికలందరూ శరణాగతి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని అంటాం కదా, ఆ రకమైనటువంటి భక్తి అన్నమాట అది. కాబట్టి ఆ భక్తిని అనుసంధానం చేసుకునే వాళ్ళకి భగవంతుడు తప్పనిసరిగా వాళ్ళని స్వీకరిస్తాడు అన్నదానికి కాత్యాయని వ్రతము, మరి గోదా అనుసరించినటువంటి ఈ వ్రతము కూడా మనకు తార్కాణాలుగా కనిపిస్తూ ఉంటాయి. మీరాబాయి అంతే కదా, అలాగే ఆమెది కూడా మధుర భక్తి. నమ్మాళ్వార్లది మనం చెప్పుకుంటూ వచ్చాం క్రమంలో, ఆయన కూడా మధుర భక్తిని అనుసరించే స్వామిని చేరుకున్నాడు. మళ్ళీ కొన్ని అన్ని అంటే ఒక్కొక్క రకమైనటువంటి పరిణతులు అన్నమాట అవి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అని చెప్పాం కదా, దానిలో ఒక్కొక్క స్థితి నుంచి అట్లా అలా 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 దాటుకుంటూ ఆ మధుర భక్తి అయితే తప్పనిసరిగా స్వామిలో ఐక్యం చెందేటువంటి అవకాశం ఎక్కువ ఉందన్నమాట అక్కడ కదా. మొసలి మనం గజ రూపంలో వాళ్ళు ఇద్దరు పడుతున్నటువంటి కష్టాలు విని వాళ్ళిద్దరు శపిత గంధర్వులే కదా, వాళ్ళిద్దరు కూడా, వాళ్ళని కూడా స్వామి కరుణించాడు కదా, అలాగనమాట. ఇప్పుడు గోపికలు కూడా కాత్యాయని వ్రతం చేస్తున్నారు. తన కుమార్తె ఇలాగా పాసురాలలో రాస్తున్నటువంటి వన్నీ కూడా ఆయన అంటే తను నీ పాసురాలు నేను చూశాను అని చెప్తే మళ్ళీ ఆమెకి ఆ ధార ఎక్కడ ఆగిపోతుందో అని అలాగా తెలియకుండా ఉన్నట్టుగా ఆయన విష్ణు చిత్తుల వారు అప్పుడప్పుడు గమనిస్తూ ఉన్నారనమాట అమ్మ తన కుమార్తెని. మళ్ళీ కీసు కీసెన్రుం పుళ్ళుం సిలంబిన కాన్ పుల్లరయిన్ కోయిల్ అన్నటువంటి ఒక పాసురంలో పక్షుల కిలకిలలు వినిపిస్తున్నాయి, కోవెలల్లో ఘంటానాదాలు వినిపిస్తున్నాయి, అక్కడ కోవెలల ధ్వజస్తంభం పైన గంటలు గలగలలాడుతూ ఉంటాయి కదా, శంఖధ్వనులు. పూతనను సంహరించినటువంటి ఆ స్వామిని మనం కొలవాలి కదా. పూతన ఏం చేసింది? తన చన్నులకు విషాన్ని పూసుకుని వచ్చి స్వామిని చంపాలనుకుంది కాదా, ఆమెను సంహరించి ఆమెకు మోక్షం ప్రసాదించాడు స్వామి అనమాట. అదే ఆవిడ కోరుకుంది అంతే. అలాగా కీసు కీసెన్ రుంగుం అన్నటువంటి ఇంకొక పాసురంలో పేయిపెన్నే మతి చెడినదానా అన్నది లోపల ఉన్నటువంటి ఇంకా నిద్రిస్తున్నటువంటి గోపికను లేపడం అనమాట. పేయిపెన్నే పేరరవం కేటిలయ్యో, అక్కడ అంత పెద్ద శంఖధ్వనులు వినిపిస్తున్నాయి బయట మందిరాలలో, అక్కడ భగవంతుని సంకీర్తనలని పేరరవం, పేర్ అరవం కేటిలే, పేర్ అంటే చాలా పెద్దది అని, అరవం అంటే రవములు, అరవం కేటిలయ్యో వినపడలేదా నీకు అని ఇలాగా అంటే తన చెరులతో తాను ఎంత సఖులతో ఎంత ఆత్మీయంగా మెరుగుతుందో అలాగా ఓయ్ మతి చెడిందాన లోపలింకా పడుకుని ఉన్నావు లేయి అంటే ఎంత సాన్నిహిత్యం ఉంది వాళ్ళిద్దరి మధ్య అన్నటువంటివి కూడా మెడలో ధరించిన నల్లపూసలు, నగల ధ్వనులతో వాళ్ళందరూ కూడా పెరుగులవి చిలుకుతున్నారు కదా లోపల. తెల్లవారుజామున వాళ్ళు లేస్తారు, తెల్లవారుజామున వెన్న చక్కగా పడుతుందట. తెల్లవారుజామున చిలికితే పెరుగు అంతా అలాగ ఒక తట్టు చేర్చి అంత చిలుకుతారు కదా, తెల్లవారుజామున చలికి ఆ సమయంలో చిలికితేనే వెన్న బాగా పడుతుందట. కాబట్టి గోకులంలో వాళ్ళందరూ తెల్లవారుజామునే ఈ పని చేస్తుంటే వాళ్ళ మంచి చక్కగా గాజుల గలగలలు, మెళ్ళో దండలు, వాళ్ళ ఆభరణాలు, మనం ఇప్పుడు అసలు అన్ని ఆభరణాలు మర్చిపోయాం. మెళ్ళో ఎన్ని ఆభరణాలు వేసుకునే వాళ్ళు తెలుసా, ఆ పేర్లన్నీ గుర్తు కూడా రావట్లేదు. ఆ పాత పాత కాలంలో అద్దమైన ఆభరణాలన్నీ కూడా వాళ్ళు వేసుకుని నల్లపూసల దండలు, మంగళసూత్రాలు, కంటె అట, చేతిలోకి ఇలాగ కడియాలు అవి వేసుకోవడం, చేతుల్లో గాజులు, మట్టి గాజులతో పాటు గలగల ఆ శబ్దాలన్నీ వినిపిస్తాయి. నీకు పేరరవం కేటిలయ్యో, అంత పెద్ద శబ్దం వినిపిస్తుంది, నీకు వినపడడం లేదా, లేయి త్వరగా పద అందరు కలిసి స్వామి సన్నిధికి వెళ్దాం అని ఒక పాసనంలో కీసు కీసన్ రుంగుం అన్నటువంటి పాసనంలో ఆ అమ్మాయి గోదమ్మ లేపిందనమాట తన సఖులని. కీళ్వానుం అన్నటువంటి మరొక పాసురం కనిపించింది దానికి. దానిలో ఎలాగా గేదెలు ఎలాగ చలికి బయట నిలబడి ఉన్నాయి, మంచు కురుస్తుంది, ఒక తట్టు మంచు కురుస్తుంది, తడిసిన గడ్డిని తింటున్నాయి పాపము ఈ గేదెలన్నీ కూడా. తడిసినటువంటి చలి చలిగా ఉన్నది కదా బయట, తడిసిన గడ్డిని తింటున్నాయి. తమ పిల్లలు వాటి కోసం పొదుగులు నుంచి ధారలుగా పాలు కారిపోతున్నాయి. కేసిని సంహరించినటువంటి స్వామిని, ఆ మల్లయోధులను కూడా ఒక్క వేటుకే మల్లయోధులను వాళ్ళని తుదముట్టించినటువంటి స్వామిని, కేసిని సంహరించిన స్వామిని మనం కొలవాలి కదా, పద వెళ్దాము అని కీల్వానం అన్నటువంటి పాసురంలో గోదమ్మ రాసుకుంది. తూమణి మాడత్తు అద్భుతమైనటువంటి పాసురం ఆయనకు. అసలు విష్ణు చిత్తుల వారికి ఆ తూమణి మాడత్తు అన్నటువంటి పాసురం చూడగానే అశ్రుధారలు కురిసిపోయాయన్నమాట. తూమణి మాడత్తు అన్నటువంటి పాసురంలో నవరత్న ఖచ్చితమైనటువంటి అందమైనటువంటి ఒక శయ్య, అది ఒక భవనం, దానిలో అందమైనటువంటి శయ్య, అది ఏమిటి, ఏనుగు దంతాలతో చేసినటువంటి శయ్య. దానిలో మెత్తదనము, చల్లదనము, వైశాల్యము, చల్లగా ఉంటుంది, వైశాల్యం, ఇద్దరు హాయిగా పడుకునేందుకు వీలుగా పెద్ద వైశాల్యంగా ఉంటుంది, అంత కూడా చల్లదనంగా ఉంటుంది. ఈ విశేషాలన్నీ ఉన్నటువంటి నవరత్న ఖచ్చితమైన శయ్య మీద పడుకుని ఉన్నావు కదా, సువాసన భరితంగా ఉంది, నువ్వేమన్నా చెవిటి దానవా, ఎందుకు మేము ఇంతగా పిలుస్తున్నాం, నీకు వినపడడం లేదా, లేకపోతే నిన్నెవరైనా మంత్రించున్నారా, నువ్వు లేవకూడదు, వాళ్ళు వచ్చి పిలిచినా కూడా లేవకూడదు అని నీ మీద ఏమైనా మంత్రం చేశారా, అమ్మా మేనత్త మీ అమ్మాయిని లేపవమ్మా అంటే ఆ కాలంలో పాతకాలంలో పల్లెటూర్లు కదా, వాళ్ళని వీళ్ళ అన్న అక్క మేనత్త మామయ్య అని పిలుచుకునే వరసలు చక్కగా. మేము కూడా చిన్నప్పుడు అలా అన్న ఎవరు కనిపిస్తే వాళ్ళు అన్న, లేకపోతే మామ అత్త, ఆ పిలుపులన్నీ ఉండేవి. ఈ గోకులం కూడా మేనత్త మీ అమ్మాయిని లేపవమ్మా త్వరగా, మేమంతా వచ్చి నీ తలవాకిట నిల్చున్నాం కదా, అందరినీ ఒక బృందంలో చేర్చుకుని మేము వెళ్తున్నాము స్వామి సేవకై, మేనత్త లేవవా లేపవా మీ అమ్మాయిని అని అడుగుతుందనమాట. తూమణి మాడత్తు అన్నటువంటి ఆ పాసురంలో విష్ణు చిత్తుల వారు చూసి అద్భుతంగా రాస్తుంది తన కూతురు, తనకంటే మించిపోయింది అని అనుకున్నారనమాట ఆనందంగా. తర్వాతి భాగం ఏమిటి వచ్చే కథలో విందామా? గోదా సమేత రంగమన్నార్ తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.